Telangana రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి బంగారు పళ్ళెంలో ఇచ్చాము, వాళ్ళేమో ఇప్పుడు అప్పులని చెప్తున్నారు, అప్పులు లేవని చెప్తున్నారుగా.
అయ్యా, ఈ మాట మేం చెప్పాలి కదా. మేము 17,000 కోట్ల మిగులు బడ్జెట్ ఇచ్చినాము. ఈరోజు రాష్ట్రం మీద 7.5 లక్షల కోట్ల అప్పులు చేసినాము. బంగారు పళ్ళెమా లేకపోతే సత్తు పళ్ళెమా? అది ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరము. ఎవరు మాట్లాడిండ్రో నాకైతే తెలియదు, నీకు ఎవరు చెప్పిండ్రో వాళ్ళకి అడుగుతున్నా. మీరు ఈరోజు మేము బంగారు పళ్ళెం ఇస్తే మీ ఇంట్లో తినడానికి బంగారు పళ్ళెం చేసుకున్నారు, ప్రజలకు సత్తు పళ్ళెం మిగిల్చిండ్రు, వచ్చిన ప్రభుత్వానికి సత్తు పళ్ళెం మిగిలిచిండ్రు. అన్ని శాఖలలో మీరు చేసినటువంటి అవినీతి, మీరు చేసినటువంటి అప్పులు అన్నీ రోజుకోటి బయటపడుతూనే ఉన్నాయి. మీరు మాకు ఇచ్చిర్రని మేమేమన్నా వచ్చి 6 సంవత్సరాలు అయిందా, 10 సంవత్సరాలు అయిందా? మేము వచ్చి 45 రోజులు కూడా కాలేదు. ఇంకా ఆ 45 రోజుల్లోనే మీరు చేసిన అవినీతి 2 లక్షల కోట్ల అదనంగా మనం 3.5 లక్షల కోట్లే అప్పు అనుకున్నాం, కానీ ఈరోజు 7 లక్షల కోట్లు డబల్ అయిపోయింది, 100 టైం పెరిగిపోయింది. అంతేకాకుండా విద్యుత్ శాఖలో 85,000 కోట్ల అప్పు, సివిల్ శాఖలో 57,000 కోట్ల అప్పు, 11,000 కోట్ల రూపాయల అవినీతి, ఇలా రకరకాలుగా మీ శాఖలు మీరు చేసినటువంటి ప్రభుత్వంలోనే ఇన్ని అవకతవకలు, ఇంత స్కాములు ఉన్నాయి. కాళేశ్వరంలో చూసినాము, నిన్న కాగ్ నివేదిక ఇచ్చింది, కాగ్ నివేదికలో చూసినాము మనము, దీంట్లో పూర్తి అవినీతి జరిగింది. దీంట్లో ఇస్తే 257% అవినీతి ఏదో చెప్పినది కాగ్లో. నేను పూర్తి నివేదిక గుర్తులేదు, నేను చదివి 4 రోజులైంది. కానీ నేను చెప్తున్నా, ఈరోజు వాళ్ళు చేసినటువంటి అవినీతి మేం కాదు, గతంలో కాగ్ రిపోర్ట్ ఇచ్చింది, మాకు కాగ్ రిపోర్ట్ ఇప్పించింది, దేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్న మనం ఇప్పుడు అదే కాగ్ రిపోర్ట్ ఇచ్చింది కదా. అవినీతి కాళేశ్వరం అవినీతి telangana లో గత ప్రభుత్వం చేసినటువంటి పాలన అవినీతి అని కాగ్ రిపోర్ట్ ఇచ్చింది. మరి ఇప్పుడు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా వాళ్ళని అడగండి, మమ్మల్ని అడగడం ఏంది? మీరు బంగారు పళ్ళల్లో ఏం పెట్టించిర్రు, సత్తు పళ్ళెం ఏ విధంగా అయిందో మీరే చెప్పాలి. మేమిచ్చింది బంగారు పళ్ళెం, మీరు వాపస్ ఇచ్చింది సత్తు పళ్ళెం. సత్తు పళ్ళెం కూడా అది ఎక్కడనో అదేమంటారు కుదువబెట్టి తెచ్చి ఇచ్చిన పళ్ళెం అనుకుంటాను నేను. అది కూడా సొంతంగా ఉన్నది ప్రభుత్వానికి అనేది కూడా నేను నమ్మను. కాబట్టి మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని వేషాలు వేసినా మేము telangana ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం, మీలాగా దోసుకోనికి రాలేదు. మేము సేవ చేసి చూపిస్తాం, మీ అప్పులు ప్రజల ముందుకు తీసుకొని పోతాం. ఈ అప్పులు కూడా తీర్చాల్సినటువంటి బాధ్యత మళ్ళీ ప్రజల నెత్తి మీద కూడా పెట్టలేని బరువు కదా ఇది. ఎందుకంటే ఈ అప్పు ఇలానే వస్తే ప్రజల నెత్తి మీద దాని వడ్డీ వడ్డీ, చక్ర వడ్డీ, బారు వడ్డీ, అన్ని వడ్డీలు మళ్ళీ ప్రజల నెత్తి మీదే పడతాయి. ఒక పక్క మాకున్న టాస్క్ ఈ అప్పుల్ని తీర్చాలి, ఒక పక్క మేము ఇచ్చినటువంటి పథకాలు అమలు పరచాలి, ఒక పక్క telangana రాష్ట్రంలో అన్ని సౌకర్యాల్ని అందించాలి. ఇన్ని టాస్కులతోని మేము ఈరోజు అధికారంలోకి వచ్చినాం. మీలాగా 2014లో వచ్చినప్పుడు ఇట్లా వడ్డిచ్చిన విస్తరాకులాగా కూర్చొని భోజనం చేయడానికి రెడీగా ఉన్న విస్తరాకులాగా ఈరోజు telangana ఉంచలేవు నాయన. ఎవరు మాట్లాడుతున్న ఆ మూర్ఖులకి కొంచెం నాలుకకు ఏమైనా పెట్టండి, కళ్ళెం వేయండి.
మీరు మమ్మల్ని ప్రశ్నించండి, కానీ అనవసరమైన ప్రసంగాలు చేయకండి. మీరు మాకు అడ్వైజులు ఇవ్వండి, కానీ అవసరం లేని అడ్వైజులు కాదు, పనికొచ్చే అడ్వైజులు ఇవ్వండి, ప్రజలకు అవసరం ఉన్న అడ్వైజులు ఇవ్వండి. ప్రతిపక్షంగా మీ హోదాలో మీరు ఎన్ని అడ్వైజులు ఇచ్చినా మేము వినడానికి రెడీగా ఉన్నాం. మేము విమర్శించట్లేదు మీ అడ్వైజులకి, కానీ మీరు మాట్లాడే మాటలు కొంచెం నీతి నిజాయితీలతోనే మాట్లాడండి. పిచ్చి కూతలు కూస్తే మీరు చేసిన అన్యాయం ఏందో ప్రజలకు తెలుసు కదా. ఇక చాలా చాలా అయింది, మీరు ఎప్పుడు అవన్నీ బంద్ చేయండి. ఇక ప్రతిపక్షంలో కూర్చున్నారు, రేపు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు వస్తున్నాయి, ఏందో దాని గురించి మాట్లాడండి, ఆ చర్చకు సిద్ధంగా అండి.
ఇప్పుడు Rythu Bandhu పైసలన్నీ కూడా భారత్ జోడో యాత్రకు తరలిపోతున్నాయని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. అందుకే Rythu Bandhu పడతలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. నిజంగా పైసలన్నీ ఢిల్లీకి భారత్ జోడో యాత్రకు పోతున్నాయా?
Harish Rao కే అడగాలి, ఇది 27వ తారీఖు పైసలు ఎన్ని ఉండేనో, మన telangana ఖజానాని ఎన్నుండేనో, మేము వచ్చిన తర్వాత ఏం తీసుకోపోయినాము. ఒక రోజేమో పాపం జూపల్లి కృష్ణారావు మొత్తం పెట్టేసుకున్నాడు, ఆ డబ్బు అంతా తీసుకొని పోయి అని అన్నాడు. ఇంకో రోజేమో కాంగ్రెస్ పార్టీ తీసుకొని పోయి Bharat Jodo Yatra కు పెట్టినాడు. మీలాగా
మంత్రుల శాఖలు కూడా పోతున్నాయంట పైసలు. మంత్రుల శాఖలో కూడా, మంత్రుల అకౌంట్లలో పోతున్నాయంట.
అదే అంటున్నా, ఆధారాలు లేని మాటలు, అథెంటిక్ లేని మాటలు, పిచ్చి కుక్కలు గరిచినట్లాంటి మాటలు, ఏది పడితే అది ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో, ఓడిపోయినామని బాధలో ఇష్టం వచ్చినట్ల పాపం కొన్ని రోజులు వాళ్ళని మాట్లాడినియండి. వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, వాళ్ళ మాటల్ని కన్సిడర్ చేయకుండా వాళ్ళని మాట్లాడేటోళ్ళని మాట్లాడేయండి. కోపంలో ఉన్నోళ్ళు, ఆవేశంలో ఉన్నోళ్ళు, బాధలు ఉన్నోళ్ళు, ఇన్ని రోజులు దోచుకొని తిన్నాం, మళ్ళీ 5 ఏళ్ళు పూర్తిగా telangana ని ఖాళీ చేద్దాం అనుకున్నోళ్ళు, ఆ అవకాశం ఇయ్యకపాయే కాంగ్రెస్ telangana ప్రజలు కాస్త డిప్రెషన్లో ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకునియండి. ప్రతి మాటకి మనం జవాబు చెప్పుకుంటా కూర్చుంటామా? పిచ్చి కూతలు కూర్చున్న వాళ్ళ మాటలకు జవాబులు ఏం చెప్తాము? కొన్ని రోజులు అట్లనే మాట్లాడినియండి. Harish Rao కి అడుగుదాము, నువ్వు ఇచ్చినప్పుడు ఖజానా ఎంత ఉన్నది, నీ లెక్క పత్రాలు మాకు చూపి మేము అని అడుగుతున్నాం.
ఓకే,
మేము శ్వేతపత్రం అంటే మీరు శ్వేతపత్రం అన్నారు, చెమటరాని పత్రం తీసుకొని వచ్చి మా ముంగల పెట్టిండ్రు. మీరు ఈరోజు శ్వేతపత్రం గురించి మాట్లాడి మాటలు మీరు మిమ్మల్ని ఇన్సల్ట్ చేసుకున్నట్టు. ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా, ఒక్క బస్సు పంపిస్తేనే telangana రాష్ట్రం సొమ్మంతా పోయింది అంటున్నారు. మీరు 600 కార్లు వేసుకొని మహారాష్ట్రకు పోయిన, మహారాష్ట్రలో మీకు ఒక ఎమ్మెల్యే లేకపాయ్, మీకు అధికారము లేకపాయ్. telangana లో కేవలం ఒక్క telangana లో ఉంటే మీరు ఈరోజు 600 కార్లలో పోయిన, మాది ఒక్కటంటే ఒక్క బస్సు, అది కూడా కాంగ్రెస్ పార్టీ పేరు మీద కానీ, గాంధీ భవన్ పేరు మీద కానీ, ముఖ్యమంత్రి పేరు మీద కానీ, ఎవ్వరి పేరు మీద లేదు ఆ బస్సు. మరి అది ఎవరో పాపం ఆరెంజ్ ట్రావెల్స్ ఓనరు ఎవరి పేరు మీద కొన్న వెహికల్ని telangana లో అధికారంకి వచ్చినాం కదా అని ఆ సెంటిమెంట్తో అదే బస్సుని rahul gandhi గారు ఇక్కడ telangana లో బస్సు యాత్రలో తిరిగినప్పుడు ఇచ్చినటువంటి బస్సుని మేము ఈరోజు Revanth Reddy rahul gandhi గారి న్యాయ యాత్ర కోసం ఇచ్చినాం. అదేమి కొనుక్కొని తినేది కాదు, అదేమి అరిగిపోయేది కాదు. మహా అయితే టైర్లు అరిగిపోతాయి కాదు కూడా మాకు టైర్లు మార్చుకునేటంత శక్తి మా కాంగ్రెస్ కార్యకర్తలకు లేదు అంటే విచిత్రమైనటువంటి మాట. ఓ 20-30 లక్షలు 50 లక్షలు బస్సు అనుకుంటా, దానికే మీరు ఇంత బెబ్బేలు ఎత్తిపోతే ఈరోజు 7 లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. మహారాష్ట్రకు telangana సొమ్మంతా తరలించుకొని పోయినరు, మహారాష్ట్ర నుంచి తెచ్చి ఉద్యోగాలను పెట్టుకున్నారు. ఇవన్నీ మీరు తప్పులు చేసి మా మీద ఏడుస్తే మీకు వచ్చే లాభం ఏం లేదు. ప్రెస్టేషన్లో ఉన్నారు కొన్ని రోజులు, మళ్ళీ వచ్చే బడ్జెట్ ఎన్నికల సమావేశాల వరకు బాధపడిని కాస్త వాళ్ళకు ఏడిస్తేనంట లోపలున్న బాధ అంతా బయటికి వస్తుందంట, కక్కనేయండి వాళ్ళకి.
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు బండి సంజయ్ అంటున్నారు telangana ప్రజలు మాకు కనుక ఓట్లు లేకపోతే మేము నిధులే బంద్ చేస్తామని చెప్తున్నారుగా.
పార్లమెంట్లో?
నేను కాదు ఈరోజు ప్రజలు దానికి సమాధానం చెప్పాలి. నిధులు బంద్ చేస్తామని ఒక్క మాటనే కాదు, ఈ నుంచి telangana నుంచి ఒక్క ఎంపీ వేరే బీజేపీకి తప్ప ఎవరికి ఓటేయొద్దంట, మేముంటే కొట్లాడి తెస్తామంట. అంటే వేరే వాళ్ళు ఉంటే మీరు ఇయ్యరు అనమాట. చెప్పకనే చెప్పిండ్రు, మీ బుద్ధి ఏందో చెప్పిండ్రు, వక్ర బుద్ధి ఏందో చెప్పిండ్రు. కాబట్టి telangana ప్రజలు ఆలోచించండి, వీళ్ళకు ఉన్నటువంటి వక్ర బుద్ధి ఏంది, వీళ్ళు ఏం చేయాలనుకుంటుర్రు. వాళ్ళకు ఓట్లు ఇవ్వకపోతే ప్రజల్ని, అంటే telangana నుంచి వచ్చే ట్యాక్సులు మాత్రం మీకు కావాలి, కానీ నిధులు వాపసు మాకు ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు? ఎవరయ్యా సొమ్మది? మేము కడుతున్నాము. కేంద్రానికి ఇక్కడ నుంచి జిఎస్టీల రూపంలో వెళ్తున్న డబ్బు మాకు, మేము కూడా పంపేయడం ఆపేస్తే, కానీ మాకు న్యాయం తెలుసు, ఏం చేయాలని అదే జరుగుతుంది. జనరల్ జిఎస్టీ సెంట్రల్కి వెళ్ళిపోతుంది, స్టేట్ జిఎస్టీ రిటర్న్ వస్తుంది. అంతేగాని మేము ఇక్కడ నుంచి కడుతున్న ట్యాక్సులు మాకు ఇయ్యడానికి నీకు నొప్పి అయితే, ఈరోజు ఓట్లు వేయకపోతే మేము నిధులు ఇయ్యము అని అన్నికి కేంద్రంలో కూడా మీరు కూర్చోబెట్టకపోతే సరిపోయింది కదా. కేంద్రంలో కూడా మీరు వద్దు, గల్లీలో మేమే ఉంటాం, ఢిల్లీలో కూడా మేమే ఉంటాం, మాకు ఎవరితో ఆటంకం ఉండదు కదా. మేము మా నిధులు మేము తెచ్చుకుంటాం, మీరు అవసరం లేదు ఇక. అప్పుడు మీరే లేనప్పుడు మీ నిధులు మాకెందుకు ఇంకా? ఎస్, కాబట్టి బండి సంజయ్ మాటలు కన్సిడర్లోకి తీసుకోవాలి telangana ఓటర్లు పార్లమెంట్ ఎన్నికల్లోని. నేను telangana ప్రజల్ని, 4 కోట్ల మంది ప్రజల్ని నేను కోరుకుంటున్నా, విన్నవించుకుంటున్నా.